Hello friends, welcome to Honey G S classes. Twenty third June daily current affairs with G S points. ముందుగా మనకి ట్వంటీ థర్డ్ జూన్ చూస్తే డే ఆఫ్ ఇంపార్టెన్స్ ఉంది. సో ఏంటి అంటే ఇంటర్నేషనల్ ఒలింపిక్ డే అని చెప్పేసి జరుపుకుంటాం. Why twenty third June అని చెప్పేసి చూస్తే eighteen ninety four June twenty థర్డ్న ఈ ప్యారిస్ లోపల మనకి ఒలింపిక్స్ యొక్క పునరుద్ధరణ జరిగింది. సో ఆ దినం సందర్భంగా జూన్ ట్వంటీ థర్డ్ని ఒలింపిక్ డే అని చెప్పేసి మనం జరుపుకుంటున్నాము. థీమ్ ఏంటి మనం చూస్తే let us move and celebrate అని చెప్పేసి థీమ్ తీసుకోవడము జరిగింది. సో మనకి ఇది డే ఆఫ్ ఇంపార్టెన్స్ అవసరం అంటే ట్వంటీ ఫోర్లో మనకి ప్యారిస్ ఒలింపిక్స్ ఉంది కాబట్టి కొద్ది వరకు చూసుకోవాలి, ఇస్తే ఇవ్వచ్చు. నెక్స్ట్ మనకి సో వెరీ ఫేమస్ ఆర్టికల్స్ ఈరోజు వార్తల్లో ఉన్నాయి. పాలిటీ రెండు ఉన్నాయి, ఎకనామీ ఒకటి ఉంది, కల్చర్ ఒకటి ఉంది, స్పేస్ ఒకటి ఉన్నది, గవర్నమెంట్ పాలసీ వెరీ ఫేమస్ ఒకటి ఉంది. ఇంకా చూస్తే కొన్ని తెలంగాణ స్కీమ్స్ ఈరోజు మనకి తెలంగాణ పథకాలు లేదా పాలసీ అని చెప్పేసి నాలుగు అంశాలు మనకి వార్తల్లో ఉన్నాయి. సో ఫస్ట్ చూస్తే telecommunication act two thousand twenty third అని చెప్పేసి అమల్లోకి వచ్చినట్టుగా నోటిఫై చేయడం జరిగింది. So telecommunication communication two thousand twenty third act అని చెప్పేసి అమల్లోకి వచ్చింది. దీన్ని మనం వాస్తవంగా ఒకసారి మీరు చెక్ చేయండి. December two thousand twenty third మ్యాగజైన్లో polity సెక్షన్లో మనం డిస్కస్ చేసినాం. అప్పుడు బిల్లు అని చెప్పేసి ఉన్నది, ఇప్పుడు చట్టం అని చెప్పేసి కొంచెం మారింది అంతే. సో ఇది ఫస్ట్ మనకు కొన్ని బేసిక్ క్వశ్చన్స్ వస్తాయండి. చట్టం అమల్లోకి వచ్చినప్పుడు బేసిక్ క్వశ్చన్స్ ఏంటి అంటే ఈ చట్టము వేటిని రిపీల్ చేసింది, వేటిని అమెండ్మెంట్ చేసింది, ఫస్ట్ క్వశ్చన్. సెకండ్, రాష్ట్రపతి ఎప్పుడు అమలు ఆమోదించాడు. నెక్స్ట్ చూస్తే ఎప్పుడు అమల్లోకి వచ్చింది, చట్టం యొక్క అంశాలు ఏంటి. Group one mains point of వ్యూలో మనం ఈ క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో ఈ చట్టం ద్వారా భారతీయులకి ప్రయోజనాలు ఏంటి అండ్ కన్సర్న్ ఏంటని చెప్పేసి what is way forward, అది group one mains point of వ్యూలో వస్తుంది. గ్రూప్ టూ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి కొన్ని బేసిక్ పాయింట్స్ ఉంటాయి. ఫస్ట్ చూస్తే దీన్ని December twenty four two thousand twenty థర్డ్లో మనకు రాష్ట్రపతి గారు ఆమోదించారు, అసెంట్ అని చెప్పేసి తెలుసు మనకి. నెక్స్ట్ ఇది twenty six June two thousand twenty ఫోర్లో పాక్షికంగా అమల్లోకి వచ్చినట్టుగా నోటిఫై చేయడం జరిగింది. సో పార్షియల్లీ ఓన్లీ అంటే మనకి పూర్తిగా అమల్లోకి రాలేదు, కొన్ని సెక్షన్స్ అమల్లోకి తెచ్చుకున్నాము. సెక్షన్ నెంబర్లు పిఐబిలో ఇచ్చారు. ఆ ప్రశ్న వస్తే ఆ ఆ పత్రం అనేది దరిద్రం అని చెప్పేసి చెప్పొచ్చు. బట్ మనకి కొన్ని చూస్తే సెక్షన్ వన్ అని చెప్పేస్తున్నది, టూ అని చెప్పేస్తున్నది, టెన్ టు థర్టీ వరకు అని చెప్పేస్తున్నది, ఫార్టీ టూ నుంచి ఫార్టీ ఫోర్ అని చెప్పేస్తున్నది, forty seven, fifty, fifty eight అని చెప్పేసి కొన్ని సెక్షన్స్ మనం అమల్లోకి తెచ్చుకున్నాం కాబట్టి సో పాక్షికంగా మాత్రమే అని చెప్పేసి మనం చెప్పొచ్చు, పూర్తి స్థాయిలో అమల్లోకి రాలేదు. సో అది ఫస్ట్ మనకి వెరీ బేసిక్ క్వశ్చన్స్. నెక్స్ట్ ఇది వేట్ని రిపీల్ చేస్తుంది, అంటే వేట్ని రద్దు చేస్తుంది. అంటే ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ అని చెప్పేసి ఉన్నది కదా, సో ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ అని చెప్పేసి ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ మనం డిస్కస్ చేసిన ఆర్టికలే, మనం గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి చదివిన ఇంతకుముందు దీన్ని. నెక్స్ట్ మనకి వైర్లెస్ టెలిగ్రఫీ యాక్ట్ అని చెప్పేసి ఉంటుంది. So wireless telegraphy act nineteen thirty three అని చెప్పేసి ఉంటుంది, దీన్ని కూడా ఇది రద్దు చేస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏముంటుందంటే telegraph wires unlawful possession nineteen thirty fifty అని చెప్పేసి ఉంటుంది, దీన్ని మనం రద్దు చేస్తుంది. ఈ మూడింటిని రద్దు చేస్తూ ఇంకో చట్టాన్ని అమెండ్మెంట్ చేస్తుంది, అది telecom regulation authority of India nineteen ninety seven అని చెప్పేసి దీన్ని మాత్రము రద్దు చేయదు, కొంచెం అమెండ్మెంట్ చేస్తుంది, సవరణ చేస్తుంది. సో మనం డిస్కస్ చేద్దాం ఇక్కడ వేటిని రద్దు అని చెప్పేసి, వేటిని సవరణ అని చెప్పేసి. సో నెక్స్ట్ ఏముంటుంది ఇందులో అంశాలు ఏంటని చెప్పేసి ఉంటుంది. ఏ అంశాలు ఉన్నాయి? ఫస్ట్ సో లైసెన్స్ అవసరము, టెలికాం సేవలు అందించాలంటే లైసెన్స్ అవసరము. అది ఇప్పుడు ఉన్నది, ఇప్పుడు ఉన్నది, ఏం మారలేదు ఇక్కడ. సో కొత్తగా మనం టెలికాం సేవలు స్టార్ట్ చేయాలి అంటే లైసెన్స్ తీసుకునే స్టార్ట్ చేయాలి. ఇప్పటికి లైసెన్స్ ఉంటాయి కదా, సో వాటి కోసం అని చెప్పేసి చూస్తే ఆ లైసెన్స్ ఎంతకాలం ఉన్నదో అంతకాలం పాటు కొనసాగుతుంది, లేదా ఫైవ్ ఇయర్స్ ఏది ముందైతే అదని చెప్పేసి చూసుకోవాలి. సో లైసెన్స్ విషయంలో అటువంటి ఏర్పాటు మనం చేసుకోవడం జరిగింది. సెకండ్ చూస్తే స్పెక్ట్రమ్ కేటాయింపు. సో ఇది మనకు రెండు రకాలు ఉంటుంది. నిర్దిష్ట సేవల కోసము అయితే జస్ట్ లైక్ that విపత్తు నిర్వహణ కానీ లేదా దేశ రక్షణ కానీ అట్లా ఉన్నప్పుడు ఈ స్పెక్ట్రమ్ కేటాయింపు అనేది దేశము అంటే గవర్నమెంటే కేటాయింపు చేస్తుంది వివిధ సంస్థలకి. అట్లా లేనప్పుడు వేలం పాట ద్వారా కండక్ట్ చేస్తుంది. సో మన స్పెక్ట్రమ్ కేటాయింపు రెండు రకాలు ఉన్నది. నిర్దిష్ట కేటాయింపు కోసం అని చెప్పేసి ప్రభుత్వమే ఇస్తుంది వివిధ సంస్థలకి. సెకండ్ మాత్రం మనకి వేలం పాట ద్వారా ఎవరైనా దాన్ని కొనుగోలు చేసుకోవచ్చు. థర్డ్ చూస్తే మనకి ఓటీటీ సేవలు అనేవి ఇంతకుముందు ట్రాయ్ కంట్రోల్లో పెట్టేది, ఇప్పుడు దీని యొక్క పరిధి తొలగించారు. సో ఓటీటీ అనేది డిజిటల్ ఇండియా యాక్ట్ పరిధి కిందకి వచ్చింది. సో డిజిటల్ ఇండియా యాక్ట్ పరిధి కిందకి ఇది సవరణ అని చెప్పేసి మనం చెప్పొచ్చు. ఇంకా సవరణ వస్తే ట్రాయ్ యొక్క చైర్మన్ పదవికి వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అనేది ముప్పై ఏళ్ళు చేయడం జరిగింది. సో చైర్మన్ కావాలి అంటే పని అనుభవం అనేది మనకి ముప్పై ఏళ్ళు ఉండాలి. సభ్యులుగా ఉండాలంటే పని అనుభవం అనేది ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి ఇయర్స్గా చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకి అమెండ్మెంట్ మీన్స్ సవరణ అని చెప్పేసి చెప్పొచ్చు. ఫోర్త్ చూస్తే మనకు ఇంతకుముందు ఈ ఏది ఒక ఫండ్ అనేది ఉండే, ఆ ఫండ్ పేరు చూస్తే మనకు సో అది యూనివర్సల్ సర్వీస్ ఆబ్లిగేషన్ ఫండ్ అని చెప్పేసి ఉండే, యూనివర్సల్ సర్వీస్ ఆబ్లిగేషన్ ఫండ్ అని చెప్పేసి ఉండే. సో ఇది దీని ఉద్దేశం ఏంటి అంటే ఈ మారుమూల ప్రాంతానికి టెలికాం సేవల విస్తరణ అని చెప్పేసి పిలుస్తాం. సెకండ్ యొక్క లక్ష్యం ఏంటి అంటే టెలికాం రంగంలో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అని చెప్పేసి పిలుస్తాం. దీన్ని కొనసాగించారు కానీ పేరు మార్చారు. సో దీన్ని డిజిటల్ భారత్ నిధి అని చెప్పేసి, సో డిజిటల్ భారత్ నిధి అని చెప్పేసి పేరు మార్చారు. ఇంతకుముందు సో మనకు ఇది పేరేముండే, యూనివర్సల్ సర్వీస్ అప్లికేషన్ ఫండ్ అని చెప్పేసి ఉండే. రెండు లక్షలు దీన్ని ఏర్పాటు చేసుకున్నాం మనం. మారుమూల ప్రాంతానికి టెలికాం సేవలు అందించాలి. సెకండ్ చూస్తే డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి ఉండే కదా. సో దీని యొక్క పేరు మాత్రం మారింది, లక్ష్యాలు మాత్రం మనకి అట్లనే ఉన్నాయి. సో ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్ అయితే మనకి సేమ్ అని చెప్పేసి కనిపిస్తుంది. నెక్స్ట్ మనం ఐదో చూస్తే సో పెనాల్టీస్ అని చెప్పేసి ఉంటుంది. మనం ఈ చట్టాన్ని ఉల్లంఘన చేస్తే శిక్ష పడుతుంది. సో మనకి జైలు శిక్ష ఉన్నది అండ్ పెనాల్టీ కూడా ఉన్నది, ఫైన్ కూడా ఉన్నది. అయితే ఎంత ఉందని చెప్పేసి చూస్తే ఇది చట్టం మొత్తం ఇరవై ఆరు పేజీలు ఉన్నదండి మనకి. సో అది ఎవరికి పనికిరాదు, అంటే నేను చెప్పేది గ్రూప్ టూకి పనికిరాదు, గ్రూప్ త్రీకి పనికిరాదు, ఇది సరిపోదు గ్రూప్ టూ త్రీ కోసం. group-one కోసం మాత్రము ఆ పెనాల్టీస్ అవసరం లేదు, కానీ ఈ చట్టంలో ఉన్న అంశాలు మనకి వెరీ ఫేమస్, డిస్కస్ చేస్తున్నాం మనం అది. ఇంకో వేరే క్లాస్లో మన టైం ఉంటే ఇట్ట సో చట్టంలో ఉన్న ప్రయోజనాలు ఏంటి అని చెప్పేసి కన్సర్న్ మనం ఇంతకుముందు క్లాసులో డిస్కస్ చేసినాం కదా, అది ఒక్కసారి చూసుకోండి, బాగా పనికి వస్తుంది group-one ఆశా వాళ్ళు ఎవరైనా ఉంటే ఇట్ట. రైట్, పెనాల్టీస్ ఏంటంటే మనకి గరిష్టంగా చూస్తే మొత్తం మీద మూడేళ్ల వరకు జైలు శిక్ష పడుతుంది, రెండు కోట్ల వరకు ఫైన్ విధిస్తాం. అయితే ఇక్కడ మనకి పెనాల్టీస్ లేదా క్రైమ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ క్రైమ్కి డిఫరెంట్ డిఫరెంట్ పెనాల్టీస్ ఉన్నాయండి. అవన్నీ మనకి ఇక్కడ అవసరం లేదు. మొత్తం పదహారు రకాల క్రైమ్స్ ఏమి ఉన్నాయి, పదహారు రకాల జరిమానా ఉన్నది. సో మనకు సాధ్యం కాదు. నెక్స్ట్ ఇవన్నీ జరిగినప్పుడు మనకు ఒక అప్పీలేట్ ట్రిబ్యునల్ తప్పనిసరిగా ఉంటుంది. సో మనం ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి చెప్పొచ్చు, మనం అప్పీల్ చేసుకోవచ్చు అని చెప్పేసి. సో ఇది మనకు telecom act two thousand twenty third గురించి సమగ్రంగా, ఇంతకంటే ఎక్కువ అవసరం లేదు. సో ఏ చట్టాల నుంచి వచ్చింది ఒకటి, సవరణ ఏంటని చెప్పేసి ఒకటి, చట్టంలో ఉన్న అంశాలు ఏంటి, రాష్ట్రపతి ఎప్పుడు ఆమోదించారు, ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది, సో పూర్తిగా అమల్లోకి రాలేదని చెప్పేసి చూసుకోవాలి. ఇది మనకి పాలిటీలో ఫస్ట్ ఆర్టికల్. సెకండ్ ఆర్టికల్ చూస్తే మనకి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అని చెప్పేసి వార్తల్లో ఉంది. సో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అండి, రైట్. ఇది మనకు గత రెండు నుంచి మూడు రోజుల నుంచి పేపర్లో వస్తుంది తరచుగా. Why because ఈ నీట్ పేపర్ కానీ లేదా నెట్ పేపర్ కానీ లీక్ నేపథ్యంలో వార్తల్లో వస్తుంది. సో ఎన్టీఏ యొక్క డైరెక్టర్ జనరల్ మనకి ఎవరు ఉండే, సుబోధ్ కుమార్ సింగ్ ఉండే. సో సుబోధ్ కుమార్ సింగ్ ఉండే, ఇతను తప్పించారు. తప్పించి ప్రదీప్ సింగ్కి ఇవ్వడం జరిగింది. సో ప్రదీప్ సింగ్కి ఇవ్వడం జరిగింది డైరెక్టర్ జనరల్గా, నథింగ్ బట్ సిఇఓ అని చెప్పేసి చెప్పొచ్చు. అది మనకి వార్తల్లో వచ్చింది. సో సంస్థ వార్తల్లో ఉంది కాబట్టి పుస్తకం హెడ్ క్వార్టర్ ఎక్కడ అని చెప్పేసి ఇవ్వచ్చు. కాబట్టి చూస్తే మనకి ఇది రెండు వేల పదిహేడులో మనం ఏర్పాటు చేసుకున్న స్వయం ప్రతిపత్తి సంస్థ. దేనికోసం మనం ఏర్పాటు చేసుకున్నామంటే దీన్ని ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశం కోసం అని చెప్పేసి కొన్ని టెస్ట్ని కండక్ట్ చేస్తుంది. ఈ జేఈ అడ్వాన్స్ మెయిన్స్ కానీ, ఈ నీట్ ఎగ్జామ్ కానీ, లేదా నెట్ ఎగ్జామ్ లాంటివి ఇది కండక్ట్ చేస్తుంది. ఇది మనకు సో సొసైటీస్ రిజిస్ట్రేషన్ యాక్ట్ అని చెప్పేసి ఎయిటీన్ సిక్స్టీ వన్లో ఉంటుంది. సో దీని ప్రకారం ఏర్పాటు చేయబడ్డ ఒక రిజిస్టర్డ్ సొ అని చెప్పేసి పిలుస్తాం దీన్ని. సో రిజిస్టర్డ్ సొసైటీ అని చెప్పేసి పిలుస్తాం. మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ కింద పనిచేసే సంస్థ అని చెప్పేసి పిలుస్తాం. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసి మనకి ఢిల్లీలో ఉన్నది. దీని చైర్పర్సన్ పేరు మనకి ప్రదీప్ సింగ్ సారీ ప్రదీప్ కుమార్ సో ప్రదీప్ కుమార్ జోషి అని చెప్పేసి పిలుస్తాం. ఇవి రెండు పేర్లు సేమ్ కాదండి. ప్రదీప్ సింగ్ డైరెక్టర్ జనరల్ లేదా సిఇఓ అని చెప్పేసి చెప్పొచ్చు. ఇది ప్రదీప్ కుమార్ జోషి అని చెప్పేసి ఇతను చైర్పర్సన్ ఆఫ్ the NT అని చెప్పేసి చెప్పొచ్చు. సో దేని ప్రకారం ఏర్పాటు చేయబడింది, హెడ్ క్వార్టర్ ఎక్కడ, ఏ ఇయర్లో ఏర్పాటు అయింది, ఎందుకోసం అని చెప్పేసి I think నాకు ఎందుకు అనిపిస్తుంది గ్రూప్ టూ ఎగ్జామ్లో ప్రశ్న వస్తే రావచ్చు అని చెప్పేసి. Why because మనకి నిత్యం వార్తలో ఉంది కాబట్టి ఒకసారి మనమైతే చూసుకోవాలి. ఇది ఎయిటీన్ సిక్స్టీ అండి, సిక్స్టీ వన్ కాదు, రైట్. ఇది పాలిటీ ఆర్టికల్స్. నెక్స్ట్ మనం ఎకనామీ చూస్తే ఓన్లీ ఒకటే అంశం మనకి వార్తల్లో ఉంది. ఈ ఉల్లి యొక్క నిల్వ అని చెప్పేసి బఫర్ స్టాక్ మెయింటైన్ చేస్తుంది government of India. So buffer stock అని చెప్పేసి పిలుస్తాం. ఎంత అంటే ఫైవ్ ల్యాక్స్ టన్స్ అట. ఎందుకోసం అంటే ఉల్లి ధరల యొక్క స్థిరీకరణ కోసం అని చెప్పేసి లక్ష్యం పెట్టుకుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఉల్లి కొరత ఉంది మార్కెట్లో, రేటు పెరిగిపోతుంది. సో రేటు తగ్గించాలి అంటే మనకి ఉల్లి కొరత లేకుండా చేయాలి. ఆ టైంలో ఈ బఫర్ స్టాక్ నుంచి బయట రిలీజ్ చేస్తుంది. లేదా మనకు ఉల్లి రేట్ ఎక్కువ పెరిగిపోయింది, రేట్ని స్టెబిలైజేషన్ చేయాలి, స్థిరీకరణ చేయాలి అంటే మరికొన్ని ఉల్లిగడ్డలు కనిపించాలి కాబట్టి బయట రిలీజ్ చేస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి బఫర్ స్టాక్ మెయింటైన్ చేస్తుంది ఫైవ్ ల్యాక్స్ టన్స్తోని ఈ ఇయర్లో. ఈ గణాంకాలు గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి మనకి యాభై మూడవ జిఎస్టీ కౌన్సిల్ మీటింగ్ జరిగింది. దీన్ని మనం కరెంట్ ఇష్యూని డిస్కస్ చేద్దాం. సో జిఎస్టీ కౌన్సిల్స్ అని చెప్పేసి జిఎస్టీ కౌన్సిల్, సో మనకి జిఎస్టీ ఎలా ఏర్పడింది, ఎప్పటి నుంచి పనిచేస్తుంది, జిఎస్టీ కౌన్సిల్ యొక్క నిర్మాణం ఏంటని చెప్పేసి ఏ ఆర్టికల్ ప్రకారం పనిచేస్తుంది, దాంట్లో సభ్యత్వం ఎవరికి ఉంటుంది, ఓటింగ్ రైట్స్ ఎలా ఉంటాయని చెప్పేసి, రాష్ట్రాల వాటా ఎలా ఉందని చెప్పేసి డిస్కస్ చేద్దాం. సో మనకి ఇది గ్రూప్ వన్ కోసం కూడా పనికి వస్తుంది. జిఎస్టీ అనేది గడిచిన సెవెన్ ఇయర్స్లో ఏం సాధించింది, సో విజయాలు ఏంటి, వైఫల్యాలు ఏంటని చెప్పేసి అది గ్రూప్ వన్ మెయిన్స్ క్వశ్చన్ అండి. గ్రూప్ టూ కూడా మనకి ఎకనామిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫేమస్, దాన్ని కరెంట్ ఇష్యూ కింద చేద్దాం, కంపల్సరీ చేద్దాం.
రైట్, ఈరోజు పేపర్లో వచ్చిందంటే స్కిప్ చేయండి నన్ను నమ్మి. ఇన్ఫ్యాక్ట్ అది పేపర్లో సరిపోదు, మనకు కొంచెమే వచ్చింది. రైట్, నెక్స్ట్ చూస్తే మనకి స్పేస్ ఆర్టికల్ వార్తల్లో ఉంది. ఫ్రెంచ్ ఉన్ను చైనా ఒక సంయుక్త ఉపగ్రహాన్ని పంపారు. దాని పేరు ఎస్విఓఎం అని చెప్పేసి పిలుస్తాం. సో ఎస్విఓఎం అంటే మనకు స్పేస్ వేరియబుల్ ఆబ్జెక్ట్ మానిటర్ అని చెప్పేసి ఫ్రెంచ్ అండ్ చైనా యొక్క సంయుక్త ఉపగ్రహము. దీన్ని మనకు ఫ్రెంచ్ ఉన్ను సో చైనా రెండు కలిపి తయారు చేశారు. ఈ చైనా నుంచి పంపారు. లాంగ్ మార్చ్ టూ సి అని చెప్పేసి రాకెట్ ఉంటుంది. So long March two C rocket. So మనకి ఇది మనది కాదు కాబట్టి జస్ట్ ఏం గుర్తుపెట్టుకోవాలి, ఉపగ్రహం పేరేంటి, ఎవరిది ఉపగ్రహము, ఎక్కడి నుంచి ప్రయోగించారు, రాకెట్ పేరేంటి, లాస్ట్ ఎయిమ్ అండ్ ఆబ్జెక్టివ్ ఏంటి అంటే మనకు జీఆర్బిని డిటెక్ట్ చేస్తుంది, గుర్తిస్తుంది అండ్ స్టడీ చేస్తుంది అంటే అధ్యయనం చేస్తుంది. జీఆర్బి మనకి గామా రేస్ బరస్ట్ అని చెప్పేసి వస్తుంది. నక్షత్రాల యొక్క పేర్లను మనం జీఆర్బి అని చెప్పేసి పిలుస్తాం. చాలా పెద్దగా ఉంటాయి పేర్లు వచ్చేసి, దీన్ని గుర్తిస్తుంది అండ్ అధ్యయనం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. జీఆర్బి కోసం అని చెప్పేసి డిటెక్ట్ అండ్ స్టడీ అని చెప్పేసి పిలుస్తాం. సో ఫ్రెంచ్ ప్లస్ చైనా అని చెప్పేసి రెండింటి యొక్క జాయింట్ శాటిలైట్ పేరు ఎస్విఓఎం అని చెప్పేసి పిలుస్తాం. ఇది స్పేస్ ఆర్టికల్ అండి. నెక్స్ట్ చూస్తే మనకి హజ్ యాత్ర వార్తల్లో ఉంది. సో హజ్ యాత్ర మనకైతే వార్తల్లో వచ్చింది. ఏంటి హజ్ యాత్ర అంటే, ఎందుకు మనకి వార్తల్లో వచ్చింది హజ్ యాత్ర? ఇది మనం ఇంతకుముందు డిస్కస్ చేసిన ఆర్టికల్. ఎప్పుడు అంటే జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మ్యాగజైన్లో ఆర్ట్ అండ్ కల్చరల్ చాప్టర్లో చూస్తే మనకు తెలుస్తుంది. సో హజ్ యాత్ర మరొకసారి ఎందుకు వార్తల్లో వచ్చింది అంటే వంద మంది ఇండియన్స్ మరణించారు కాబట్టి వార్తల్లో వచ్చింది. సో మన ప్రశ్న వస్తుంది హజ్ యాత్ర అంటే ఏంటని చెప్పేసి. ప్రతి ముస్లిం, సో ప్రతి వయోజన ముస్లిం అంటే ఎవరు, సో యువతి యువకులు కావచ్చు, ఇక్కడ వయోజన ముస్లిమ్స్ వాళ్ళకి ఎకనామికల్లీ అండ్ ఫిజికల్లీ చాలా మంచిగా ఉంటే మాత్రమే లైఫ్ టైంలో ఒకసారైనా మక్కా పోవాలని చెప్పేసి చెప్పడమే హజ్ యాత్ర అని చెప్పేసి పిలుస్తాం. అంటే ఫిజికల్లీగా చాలా స్ట్రాంగ్ ఉండాలి అండ్ ఆర్థికంగా చాలా బలంగా ఉంటే మాత్రం వెళ్ళాలని చెప్పేసి మనకి ఆ మతం చెప్తుందట. రైట్, అయితే ఈసారి ట్వంటీ ఫోర్ ఇయర్లో మనకి ఇన్ఫ్యాక్ట్ హజ్ కోటా అని చెప్పేసి ఉంటుంది. ప్రతి ముస్లిం వస్తాడు కాబట్టి సో ఇక్కడ మక్కా ఇబ్బంది అని చెప్పి సౌదీ అరేబియా దేశానికి కొద్దిగా కోటా అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో మన కోటా చూస్తే ఈసారి one point seven five lakhs అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. So one point seven five lakhs, ఇందులో one point four zero lakhs వచ్చేసి హజ్ కమిటీ ద్వారా గవర్నమెంట్ పంపిస్తుంది. సో కొన్ని డబ్బులు ఇచ్చేసి మిగతా ముప్పై ఐదు లక్షలు అని చెప్పేసి ప్రైవేట్ ఆపరేటర్ ద్వారా డబ్బున్న వాళ్ళు పోతారు. అదే మనకి హజ్ యాత్ర లోపల కోటా అని చెప్పేసి మన ఇండియా కోటా ఎంత one point seven five lakhs అని చెప్పేసి ఉన్నది. ఈ దేశ యొక్క ముస్లిం జనాభా బట్టి కంట్రీ కోటా కేటాయిస్తుంది.
గుర్తుపెట్టుకోవాలి. రైట్. కొంతమంది వాట్సాప్ స్టేటస్ పెట్టి ఉంటారు. సో ఏంటంటే పైన హజ్ యాత్ర అని చెప్పేసి గవర్నమెంట్ ఫండింగ్ ఇస్తుంది, కింద వేములవాడ యాత్ర అని చెప్పేసి ఫండింగ్ లేదని చెప్పేసి, సో ఇది ఏంటని చెప్పేసి, ఇది ఎందుకోసం అని చెప్పేసి అని ప్రశ్నిస్తారు. అరే మైనార్టీ కాబట్టి స్పెషల్ ట్రీట్మెంట్ తప్పనిసరి అది. సో అటువంటి వాటి వల్ల ఎవరికి ఉపయోగం అయితే ఉండదు. రైట్. కొంతమంది వాట్సాప్ గ్రూపులలో షేర్ చేస్తూ ఉంటారు. రైట్. అందులో మన మిత్రులు ఉంటారు ముస్లిమ్స్ కూడా, వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. సో దాన్ని మనం అర్థం చేసుకోం మనం. రైట్. నెక్స్ట్ చూస్తే కాబోయే ఆఫీసర్స్గా మనం స్టేబుల్గా ఉండాలండి, ఎమోషన్స్తో వర్క్ చేయొద్దు, స్టేబుల్గా ఉండాలని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వెరీ ఫేమస్ ఐఆర్ కిందికి వస్తుంది. సో బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా ఇండియాకి వచ్చింది. సో మన పేపర్లో చూస్తే పది ఒప్పందాలు అని చెప్పేసి ఇస్తారు. సో మనం ఇందులో నాలుగు ఒప్పందాలు గుర్తుపెట్టుకోవాలి. మినిస్ట్రీ ఎక్స్టర్నల్ అఫైర్స్ వెబ్సైట్లో మనకి పది ఒప్పందాలు ఉన్నాయి, కానీ అందులో కామన్ నేమ్స్ ఉన్నాయి. కామన్ నేమ్స్ అంటే విద్య, శ్రామిక రంగంలో ఒప్పందం అని చెప్పిస్తున్నది. అది ఏ ఏ ఒప్పందము, ఏ యూనివర్సిటీ అట్లా లేదు కాబట్టి ఆ పదిలో స్పెసిఫిక్గా మనకి నాలుగు గుర్తుపెట్టుకోవాలి. ఏమంటున్నా, ఎస్ పది ఒప్పందాలు చేసుకున్నారు. రవాణా ఒప్పందం అని చెప్పేసి మనకి ఒక జనరలైజ్డ్ వర్డ్స్ కొన్ని కనిపిస్తున్నాయి. అట్లా రాదు ప్రశ్న, మనకి నిర్దిష్టంగా ఉన్నప్పుడే వస్తుంది. సో షేక్ హసీనా చూస్తే లోక్సభ ఎన్నికల అనంతరం మనకు సో ఫస్ట్ వచ్చిన ప్రధాని కాబట్టి కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి షేక్ హసీనా పేరు. రైట్. ఫస్ట్ చూస్తే మనకు రెండు నీటి ఒప్పందాల మీద సో చర్చ జరిగింది. ఒప్పందాలు కుదరలేదు, చర్చ మాత్రం జరిగింది. అవి ఒకటేమో గంగా నది కోసం అని చెప్పేసి నైన్టీన్ నైంటీ సిక్స్ ఒప్పందం ఉంది కదా, దీన్ని పునరుద్ధరణ కోసం అని చెప్పేసి ఒప్పందం ఒకటి ఉన్నది. దాంతోపాటు తీస్తా నదీ జలాల పంపకం అని చెప్పేసి ఉన్నది. ఈ రెండు నదుల పేర్లు గుర్తుపెట్టుకోవాలి. ఇట్లా ప్రశ్న వస్తుంది మనకు. రైట్. సెకండ్ చూస్తే ఈ మెడికల్ వీసా అని చెప్పేస్తున్నది. సో ఈ మెడికల్ వీసా ఇది సో బంగ్లాదేశ్ నుంచి ఇండియాకి వస్తారు కదా వైద్యం కోసం అని చెప్పేసి, వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ మెడికల్ వీసా ఇండియా జారీ చేస్తుందట. సో దీన్ని జారీ కోసం అని చెప్పేసి బంగ్లాదేశ్లోనే మనకి రంగాపూర్ లోపల, సో రంగాపూర్లో రంగాపూర్ లోపల దీనికి సో ఒక అసిస్టెంట్ హై కమిషనర్ ఆధ్వర్యం లోపల ఒక ఆఫీస్ని మనం ఓపెన్ చేసుకున్నామట. So assistant high commissioner office అని చెప్పేసి ఏహెచ్ఓ అని చెప్పేసి అక్కడ పనిచేస్తుంది. మన పేపర్లో సహాయ హై కమిషన్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంతకంతే. మూడో చూస్తే టార్గెట్స్ ఉన్నాయి మనకు. ఇండియన్ ఏమో వికసిత్ భారత్ అని చెప్పేసి two thousand forty forty seven అని చెప్పేసి ఒకటి ఉన్నది ఇండియన్ లక్ష్యము. అటువైపు వస్తే స్మార్ట్ బంగ్లా అని చెప్పేసి టూ థౌజండ్ ఫార్టీ వన్ అట. ఈ రెండు లక్ష్యాలను సమన్వయం చేసుకుంటూ ముందుకు పోవాలని చెప్పేసి ఒప్పందం చేసుకోవడం జరిగింది. సో ఇవి మనకి ముఖ్యంగా ఇవి కనిపిస్తున్నాయి. సో మొత్తం నాలుగు రావాలి కదా. ఇంకోటి ఫోర్త్ చూస్తే సిఈపిఏ మీద. సో మనకి పేపర్లో సెపా అని చెప్పేసి ఇచ్చింది కదా. సో ఏంటి సెపా అంటే మనకు అంటే కాంప్రహెన్సివ్ ఎకనామిక్ పార్ట్నర్షిప్ అగ్రిమెంట్ అని చెప్పేసి పిలుస్తాం. దీని మీద చర్చలు స్టార్ట్ చేసుకున్న మనము అమల్లోకి తీసుకురాలేదు. సో ఇవి నాలుగు మనం గుర్తుపెట్టుకోవాలి. మిగతా అన్నీ కూడా జనరలైజ్డ్ వర్డ్స్ కొన్ని కనిపిస్తున్నాయి, అవైతే అవసరం లేదు ఎగ్జామ్ దృష్ట్యా. రైట్, నెక్స్ట్ చూస్తే ఈ హంగేరీ లోపల జనాభా తగ్గిపోతుందట. అయితే నలుగురు లేదా అంతకంటే ఎక్కువ అంతకంటే ఎక్కువ సంతానం కలిగి ఉంటే వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ నుంచి మినహాయింపిస్తారట. సో నాలుగు లేదా అంతకంటే తక్కువ ఎక్కువ కంటే ఇట జనాభా తగ్గుతుంది కాబట్టి పెంచాలని చెప్పేసి హంగేరీ దేశం అయితే వాళ్ళకి కల్పిస్తుంది. So next very famous scheme మనకి వార్తల్లో ఉంది, ఎఫ్టిఐ టీటీపీ అని చెప్పేసి అన్ని పోయిందా. సో ఎఫ్టిఐ టీటీపీ అని చెప్పేసి వెరీ ఫేమస్ స్కీమ్ మనకైతే వార్తల్లో పట్టుకో కనిపిస్తుంది. So F T I F T I and T T P అని చెప్పేసి మనకి so very famous scheme, ministry of home affairs Amit Shah గారు దీన్ని ఢిల్లీలో ఉన్న ఇందిరాగాంధీ విమానాశ్రయం లోపల స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎఫ్టిఐ టీటీపీ అంటే అర్థం ఏంటంటే fast track, so fast track immigration trusted traveller programme అని చెప్పేసి పిలుస్తాం. సో మనకి ఇక్కడ ఏమున్నది, ట్రస్టెడ్ ట్రావెలర్ కాబట్టి ఎవరైతే విదేశాలకు పోతారో ముందే వాళ్ళు ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. సో ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. వాళ్ళు ఎవరు అంటే ప్రజెంట్ అయితే ఇది కేవలము ఇండియన్స్కి మాత్రమే అప్లికేబుల్ చేస్తున్నారు, ఇంకోటి ఓసీఐ వాళ్ళకు కూడా అప్లికేబుల్ చేస్తున్నారు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళు అప్లై చేసుకుంటే మనకు అంతకుముందు ఫిజికల్గా ఇన్ఫ్యాక్ట్ చెకప్ ఉంటుంది కదా, ఫిజికల్ లాంటి ఏముండదు, ఈజీగా వాళ్ళైతే వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ మనం చూస్తే ఫస్ట్ ట్రాక్ అని చెప్పేసి పిలుస్తున్నాం అందుకే. రైట్, ఇక్కడ చూస్తే మనకి ఏమవుతుందంటే వాళ్ళకు కొన్ని ఈ గేట్స్ లాంటివి ఉంటాయి. సో వాళ్ళు పోగానే వాళ్ళని గుర్తించి వాళ్ళను బయట లోపలికి అయితే పంపిస్తుంది చెకప్ చేయకుండా. మనం ఫస్ట్ ట్రాక్ మాదిరిగా ఇది పనిచేస్తుంది. మొత్తం ఇండియా లోపల ట్వంటీ వన్ ఎయిర్పోర్ట్స్ లోపల ఇంప్లిమెంట్ చేస్తారట. ప్రజెంట్ ఫస్ట్ ఫేజ్లో మాత్రము ఎనిమిది మాత్రమే ఉన్నాయి. సో మనం ఎనిమిది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మనము నాలుగు సౌత్ ఇండియా ఉంది అంటే హైదరాబాద్ ఉన్నది, కొచ్చి ఉంది, బెంగళూరు ఉన్నది అండ్ చెన్నై ఉంది. సో నాలుగు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, ఏపీ లేదు ఇక్కడ. ఇంకో నాలుగు చూస్తే మనకి ముంబై ఉన్నది, సో ముంబై ఉంది, ఇన్ఫ్యాక్ట్ కోలకత్తా ఉంది, తర్వాత ఢిల్లీ ఉంది, ఇంకోటి వచ్చేసి అహ్మదాబాద్ కూడా ఉన్నది. సో కరెక్టేనా మనకు రాసింది అంటే కరెక్టే అండి. సో ఇవి మనకు ఎనిమిది దశల్లో ఎనిమిది ఎయిర్పోర్ట్లో ఫస్ట్ టైం అయితే ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
రైట్. అయితే దీనికి సో ఇది స్కీము ఎవరు ప్రారంభించారంటే మనకు మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ అని చెప్పేసి ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్లో స్టార్ట్ చేశారు కాబట్టి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ దీన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. వాస్తవంగా హెల్ప్ చేసే సంస్థలు ఏంటంటే మనకు మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ వాళ్ళు, అంటే పౌర విమాన శాఖ వాళ్ళు దీనికి హెల్ప్ చేస్తున్నారు. దాంతోపాటు బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్ అని చెప్పేసి పిలుస్తాం. సో బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్ అని చెప్పేసి ఇది నోడల్ ఏజెన్సీగా పనిచేస్తుందట ఈ స్కీమ్కి అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి గరిష్టంగా ఒకసారి నువ్వు కనుక ఆన్లైన్లో నమోదు చేసుకుంటే ఐదేళ్ల పాటు ఇది అమల్లో ఉంటుంది, ఐదేళ్ల పాటు అమల్లో ఉంటుంది. లేకుంటే నీ పాస్పోర్ట్ యొక్క డేట్ ఎంతవరకు ఉంటే అంతవరకు అయితే ఇది అమల్లో కనిపిస్తుంది. రైట్. ఇది అమెరికాలో గ్లోబల్ ఎంట్రీ ప్రోగ్రామ్ ఉంది కదా, దాన్ని పోలి ఉంటుందని చెప్పేసి మనకి పేపర్లో రావడం జరిగింది కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. So very famous F T I T T P అని చెప్పేసి. నెక్స్ట్ చూస్తే మన సో నియామకాలు చూస్తే ఇండియా లోపల నేపాల్ రాయబారిగా లోక్ దర్శన్ రేగ్మి అని చెప్పేసి నియామకం కావడం జరిగింది, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ పర్సన్స్ చూస్తే ఆచార్య లక్ష్మీకాంత్ మరణించాడు. ఈయన ఎవరు అంటే మనకి అయోధ్య రామాలయం లోపల ఈ రాముడి యొక్క ప్రాణప్రతిష్ఠ చేసిన యొక్క పూజారి పేరు మనకి లక్ష్మీకాంత్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. అతను చనిపోయాడు కాబట్టి సో కంపల్సరీ ప్రశ్న వచ్చే అవకాశం మనకి కనిపిస్తుంది. నెక్స్ట్ చూస్తే స్పోర్ట్స్లో టీ ట్వంటీ వరల్డ్ కప్లో మరొక హైట్రిక్ నమోదు చేశాడు మన ప్యాట్ కమిన్స్ అని చెప్పేసి హైదరాబాద్ కెప్టెన్ అతను. సో ఆస్ట్రేలియా ఇతను ఇప్పుడైతే రెండవ హైట్రిక్ అండి. ఫస్ట్ హైట్రిక్ ఆఫ్ఘనిస్తాన్ నిన్న, అంతకుముందు హైట్రిక్ వచ్చేసి బంగ్లా మీద అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. రెండు హైట్రిక్స్ అనే వ్యక్తి Pat Cummins maybe first time కావచ్చు బహుశా. రైట్. అంటే రెండు హైట్రిక్స్ ఒకే వరల్డ్ కప్లో, అది మనం గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ వాళ్ళ కోసము కొన్ని పథకాలు వార్తల్లో ఉన్నాయి, నాలుగు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నాలుగు కూడా మనకి వెరీ వెరీ ఫేమస్. క్లాస్ చెప్పేది ఒక్కని కాదు, ఇక్కడ కింద ఇంకో ఇద్దరు పిల్లలు అటు ఇటు ఆడుతున్నారు. సో తెలంగాణ చూస్తే మనకి మొత్తం మీద మూడు ఉన్నాయి. సో ఫస్ట్ చూస్తే గౌతమ్ కృష్ణ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో గౌతమ్ కృష్ణ ఇతనికి తెలంగాణ విద్యాలయం వచ్చేసి డాక్టరేట్ ఇచ్చింది. Why because Andaman Nicobar దీవిలో ఉన్న బారెన్ ద్వీపకల్పం వెళ్ళి అక్కడ ఈ వాల్కనోస్ అధ్యయనం చేసింది కాబట్టి మనకి సో వెరీ ఫేమస్ పర్సనాలిటీ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో బారెన్ ద్వీపకల్పంలో అగ్ని పర్వతాల మీద అధ్యయనం కాబట్టి తెలంగాణ యూనివర్సిటీ వాళ్ళు డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి వన మహోత్సవ్ మనకి వార్తల్లో ఉంది. సో వన మహోత్సవ్ తెలంగాణకి హరితహారం స్కీమ్ ఉంది కదా, దాని పేరు మార్చి వన మహోత్సవ్గా నామకరణం చేయడం జరిగింది. వాస్తవం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నైన్టీన్ ఫిఫ్టీలోనే అన్ని రాష్ట్రాల్లో మనకి వన మహోత్సవం అని చెప్పేసి చెట్ల పెంపకాన్ని అమలు చేసింది. అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి ఏమైంది అంటే సెవెంటీ ఫిఫ్త్ ఇయర్ అవుతుంది కదా. సో అప్పుడు వజ్రోత్సవం కాబట్టి మనకి ఈసారి తెలంగాణ ప్రభుత్వం జరిపే వన మహోత్సవం యొక్క కార్యక్రమం పేరు వజ్రోత్సవ వన మహోత్సవగా చేంజ్ చేయడం జరిగింది. ఏమంటున్నంటే తెలంగాణకి హరితహారం వచ్చేసి నార్మల్గా వన మహోత్సవ పేరైతే ట్వంటీ ఫోర్ ఇయర్లో జరిగేది వజ్రోత్సవం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఈ స్కీమ్ యొక్క అమలు కోసం అని చెప్పేసి కొన్ని కమిటీలు మనం ఏర్పాటు చేసుకున్నాం. అందులో ఫస్ట్ కమిటీ వచ్చేసి రాష్ట్ర స్థాయి కమిటీ లోపల రెండు పనిచేస్తున్నాయి. ఒకటేమో సో రాష్ట్ర స్థాయి స్టీరింగ్ కమిటీ అని చెప్పేస్తున్నది. ఈ స్టీరింగ్ కమిటీకి చైర్మన్గా మనకు సిఎస్ పనిచేస్తుంది, చీఫ్ సెక్రటరీ అని చెప్పేసి. నెక్స్ట్ సమన్వయ కమిటీ అని చెప్పేస్తున్నది. ఈ సమన్వయ కమిటీ చైర్ దీనికి చైర్పర్సన్గా మనకు అటవీ శాఖ యొక్క కార్యదర్శి పనిచేస్తున్నాడు. ఇవి రెండు మనం గుర్తుపెట్టుకోవాలి రాష్ట్ర స్థాయిలో. డిస్టిక్ లెవెల్లో చూస్తే మనకి కలెక్టర్ ఆధ్వర్యంలో ఈ స్కీమ్ అయితే ఇంప్లిమెంటేషన్ అవుతుంది. నెక్స్ట్ చూస్తే మనకు తెలంగాణ లోపల ఈ టూరిజం పాలసీ రూపకల్పన కోసం అని చెప్పేసి కొండా సురేఖ ఆధ్వర్యం లోపల మనం కమిటీ ఏర్పాటు చేసుకుంటున్నాం. సో దేనికోసం అంటే మనకి ప్రకృతి, సో కమిటీ పేరేంటి మనకి ప్రకృతి పర్యాటక విధానం అని చెప్పేసి, సో టూరిజం పాలసీ కోసం అని చెప్పేసి కొండా సురేఖ ఆధ్వర్యంలో కమిటీ అని చెప్పేసి. ఈ కమిటీ ఏ ఏం చేస్తుంది అంటే పన్నెండు సర్క్యూట్స్ ఉంటాయి తెలంగాణ రాష్ట్రం మొత్తంలో. పన్నెండు సర్క్యూట్స్ లోపల ఒక ఫార్టీ సెంటర్స్ని గుర్తిస్తుంది. ఆ టూరిజం పర్పస్ అని చెప్పేసి దీన్ని ఎంకరేజ్మెంట్ చేస్తుంది. సో ఇది ఎందుకోసం పనిచేస్తుంది అంటే టూరిజం పాలసీ ఎలా ఉండాలి, ఈ ఫార్టీ అని చెప్పేసి ఆ ప్లేసెస్ని ఐడెంటిఫై చేస్తుందట. సో మనకి ఇది పేపర్లు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకోటి ఇది మూడవది కదా. సో నాలుగోది చూస్తే మనకు ఎయిర్ క్వాలిటీ కోసం అని చెప్పేసి, సో ఎయిర్ క్వాలిటీ స్టేషన్స్ అని చెప్పేసి సో నలభై ఏర్పాటు చేస్తున్నాం మన తెలంగాణ లోపల నలభై. సో ఇక్కడ సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డును తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అని చెప్పేసి రెండు ఫిఫ్టీ is to fifty నిష్పత్తిలో ఖర్చు భరించి ఫార్టీ ఏర్పాటు చేస్తున్నారు. నాలుగు రకాల కాలుష్య కారకాలను అధ్యయనం చేస్తుంది. అది ఎస్ఓ టూ అని చెప్పేసి, ఎన్ఓ టూ అని చెప్పేసి, P M two point five, P M ten అని చెప్పి ధూళి కణాలు, ఇవి నాలుగిటిని అధ్యయనం కోసం అని చెప్పేసి సో ఈ సిపిసిబిను టీజీపీసీబీ కలిపి ఏర్పాటు చేసి మొత్తం ఫార్టీ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో ఇది నాలుగు క్వశ్చన్స్ మనకి. ఇన్ఫ్యాక్ట్ ఇది ఈ గౌతమ్ అవసరం లేదు, కానీ ఈ వన మహోత్సవ్ కొత్త స్కీమ్ అన్నట్టు ఇది మనం స్టార్ట్ చేయలేదు. స్టార్ట్ చేసినప్పుడు ఎవరు ఎక్కడని చెప్పి డిస్కస్ చేద్దాం. Tourism policy very famous. ఒకసారి ఈ ఫార్టీ ఈ ట్వెల్వ్ సర్క్యూట్స్ మనము పేర్లు రాసుకోవాలి కంపల్సరీ, ఎగ్జామ్లో వస్తే రావచ్చు మనకి. ఎందుకోసం అంటే మనకు ఎకనామీ వస్తే వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్లో తెలంగాణ ఎకనామీ ఫిఫ్టీ క్వశ్చన్స్ మనకి ఏడా ఉంటాయి ఉండేవి కాబట్టి ప్రతి వాక్యము ప్రశ్న మాదిరిగా వస్తుంది మనకి.
నెక్స్ట్ ఇది కూడా అవసరం ఉంటుంది. ఇది మన ఈరోజు కరెంట్ అఫైర్స్. ఈరోజు కరెంట్ అఫైర్స్ మనం ఏం నేర్చుకున్నామంటే, సో పాలిటీ అనేది వెరీ వెరీ ఫేమస్ అండి. ఎన్టీఏ మనకి ఫ్రీక్వెంట్లీ పేపర్లో వస్తుంది కాబట్టి ఎప్పుడు ఏర్పాటు చేయబడింది, ఏ చట్టం ప్రకారం అని చెప్పేసి, హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉన్నది అన్నీ గుర్తుపెట్టుకోవాలి. టెలికామ్ యాక్ట్ అని చెప్పేసి ఉంది కదా, అది కూడా ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది, రాష్ట్రపతి ఎప్పుడు ఆమోదించారు, దానిలో అంశాలు ఏంటని చెప్పేసి చూసుకోవాలి. నెక్స్ట్ చూస్తే ఎకనామీ లోపల పెద్దగా ఉల్లిదేమీ అవసరం లేదు, స్పేస్ ఇది కూడా మనం పెద్దగా అవసరం లేదు. బట్ బంగ్లాదేశ్ ప్రధాని Sheikh Hasina visit very very famous, అంశాలు కంపల్సరీ మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ హంగేర్ జనాభా పెద్ద అవసరం లేదు. కానీ ఎఫ్టీఐ టీటీపీ స్కీమ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఫస్ట్ ఫేజ్లో ఎక్కడ మొత్తం స్టేషన్లు ఎక్కడ ఎవరు అర్హులు అని చెప్పేసి, నెక్స్ట్ ఎవరు నోడల్ మినిస్ట్రీ అని చెప్పేసి చూసుకోవాలి. నోడల్ ఏజెన్సీ వేరు, bureau of immigration, nodal ministry వేరు, ministry of home affairs, not civil aviation. Airports అయినప్పటికీ అది వీసా సంబంధితం కాబట్టి మనకి హోమ్ అఫేర్స్ కిందకే వస్తుంది. Government policy important. So appointments మనం స్కిప్ చేయవచ్చు, పర్సన్ స్కిప్ చేయవచ్చు, హజ్ యాత్ర స్కిప్ చేయవచ్చు, పెద్దగా అవసరం లేదు అది. స్పోర్ట్స్ అవసరం లేదు. తెలంగాణ మాత్రం ఈ నాలుగిట్లలో ఈ మూడు మాత్రం వెరీ ఫేమస్ అండి. Thank you very much. రేపు మార్నింగ్ సిక్స్కి మన క్లాస్ అనేది ఇంపాసిబుల్. సో ఇన్ఫ్యాక్ట్ రేపు మనం సాయంత్రము ట్వంటీ ఫోర్త్ జూన్ని డిస్కస్ చేద్దాం. Thank you very much. నేను కరెంట్ ఇష్యూని పోస్ట్పోన్ చేస్తున్నా, నాకు కొన్ని పనులు ఉన్నాయి, మేబీ వన్ వీక్ దాకా అవుతుంది కావచ్చు. సో అప్పుడు ఈ మనకు కొన్ని కరెంట్ ఇష్యూ మనకి పెండింగ్ ఉన్నాయి. ఎస్, నేను గ్రూప్లో పోస్ట్ చేస్తున్నాను, అందుకే పెండింగ్ ఏంటని చెప్పేసి వాళ్ళు ఎవరో ఒకరు నాకు ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు, దాన్ని నాకు గుర్తు చేస్తూ ఉంటారు. సో మనకి ఏం పెండింగ్ ఉన్నాయంటే ఒకసారి చూస్తే చాలా క్లాస్ పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు ఈ క్లాస్లో పెండింగ్ అంటే మనకి జిఎస్టీ కౌన్సిల్ మీటింగ్ అని చెప్పేసి group one mains point of వ్యూలో, గ్రూప్ టూ పాయింట్ ఆఫ్ వ్యూలో సమగ్రమైన విశ్లేషణ. మేబీ జిఎస్టీ మీద మనకి గంటకు పై క్లాస్ ఉండే అవకాశం ఉంటుంది. So thank you very much.